దట్టమైన అడవుల్లో 18 కొండల మధ్యలో ఎవరికీ తెలియని Andhra Sabarimala. ఈ Ayyappan ను దర్శించుకుంటే పిల్లలు లేని వాళ్ళకు సంతానం కలుగుతుంది. ఇక్కడ ఏరుకోవాలంటే అడవిలో సాహసం చేయాల్సిందే. నమస్తే అందరికీ, ఎట్లున్నారు? I hope మీరు అందరూ మంచిగా ఉన్నారు అనుకుంటానా. చాలా మందికి అయితే శబరిమల వెళ్ళాలని ఉంటుంది, కానీ అంత దూరం ప్రయాణం చేయలేక కొంతమంది అయితే వెళ్ళలేకపోతారు. అందుకే ఇప్పుడు నేనైతే మిమ్మల్ని Andhra Sabarimala తీసుకెళ్తున్నాను. Andhra Sabarimala ఎక్కడ ఉందని షాక్ అవుతున్నారా? ఈస్ట్ గోదావరి జిల్లా రౌతులపూడి మండల్ చిన్నమల్లారం అనే ఊర్లో అయితే సేమ్ ఆ శబరిమలలో 18 కొండల మధ్యలో స్వామివారి ఆలయం ఎట్లుందో ఈ Andhra శబరిమలలో కూడా 18 కొండల మధ్యలో అయితే స్వామివారి ఆలయం అయితే ఉంది. నేనైతే ప్రస్తుతం Rajahmundry లో ఉన్నాను. Rajahmundry నుంచి Andhra Sabarimala అయితే 85 కిలోమీటర్స్ ఉంది. ఇక నన్ను పికప్ చేసుకునేకైతే Rajahmundry లో ఉన్న ఆత్మీయుడు, నా స్నేహితుడు వెంకట్ భాయ్ వచ్చిండు. కడకి వెంకట్ నమస్తే మావులకి.
నమస్తే.
నేను వెంకట్, మాతో పాటు మీరు ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. స్వామి
శరణమయ్యప్ప.
ఈ ప్లేస్ కూడా అయితే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లేదు, మనమైతే ఓన్ వెహికల్నే పోవాలి. మనం పోయే దారిలో ఎర్రవరం అనే ఊరు దగ్గరనైతే 96 అడుగుల ఆంజనేయ స్వామి కనిపించిండు. జై వీరాంజనేయ.
Andhra ఒక గంట పడుతుంది.
ఇదున్న ఈ రోడ్డు తిన్నప్పుడు పోయి ఆ చెరువు ఉంటుంది, తారు ఎక్కండి, తారు ఎక్కి తిన్నగా బోరేకి పోతారు.
చెరువు ఉంటుంది, కారు రోడ్ ఎక్కితే సరిపోద్దా? దగ్గర దాకా రాగానే ఇక్కడ బోర్డు ఉంది చూడండి, Andhra Sabarimala 7 కిలోమీటర్లు అంటే ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. అటు దిక్కు చూడండి మొత్తం కొండ ప్రాంతమే. లొకేషన్ చూడండి ఎంత మంచిగా ఉందో ఇక్కడ. ఆహా మస్తున్నది కదా. బోర్డు మీద చూడండి, రండి దర్శించండి తరించండి. ఇక్కడ నుంచి దాదాపు 7 కిలోమీటర్ల రోడ్డు మొత్తం ఇట్లే ఉంటుందంట. దాదాపు ఇంకొక 3 కిలోమీటర్లు ఉంది మన Andhra shabari. చుట్టూ మొత్తం చూడండి దట్టమైన అడవి. దారిలో చూడండి కొండలు, ఎంత పెద్ద కొండలు మొత్తం. అంటే ఇవన్నీ 18 కొండలు అంట. అడవి మొత్తం అడవి, ఎవరు లేరు దరిదాపుల్లో అసలు. దారిలో అయితే మొత్తం చిన్న చిన్న ఊర్లు ఉన్నాయి. రోడ్డు అయితే దారుణంగా ఉన్నది అసలు. ఈ రోడ్లో మాత్రం బండి పంక్చర్ అయితే ఇంకా అంతే ఇక. అన్న చిన్నమల్లూరు ఎక్కడన్నా? చిన్నమల్లూరు శబరి టెంపుల్.
స్ట్రైట్.
Thanks అన్న. ఇక స్టార్ట్ అయింది మొత్తం కొండ, ఇదంతా కొండ చూడండి మొత్తం ముందు చూడండి ఎట్లున్నాయి కొండ లైన్గా, మొత్తం కొండ ప్రాంతం ఇదంతా. ఇవేమో చెట్లు ఉన్నాయి, ఇవి ఏం చెట్లు అర్థం కావట్లేదు. ఇక్కడ చూసినా మొత్తం ఇవే ఉన్నాయి తోట.
జీడి మామిడికాయలు అనుకుంటా.
జీడి మామిడికాయల ఏ కాదనుకుంటా, మీకు తెలిస్తే కామెంట్ చేయండి కింద. మీరు ఇక్కడ చూడండి దారిలో పనసపండు ఉన్నది, తెంపుకున్నా ఏం కాదు తెలుసా.
Temple temple Ayyappa swamy temple దగ్గరేనా?
Temple Ayyappa swamy దగ్గర ఇక్కడ నుంచి 1 కిలోమీటర్, ఇది రెండునే, అది 1 కిలోమీటర్, 3 కిలోమీటర్లు.
దారిలో ప్లేస్లో అయినాం. ఒకసారి చూడండి కొండలు జలపాతాలు ఎంత మంచిగా ఉందంటే నిజంగా. ఇక్కడ ఒక టెంపుల్, దుర్గమ్మ తల్లి టెంపుల్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పోస్టర్ వేసి ఎవరో, త్వరలో ఈ ఏరియాని ఏజెన్సీలో కలపాలని కోరుచున్నాం, ఇట్లు ఆదివాసీలు.
సిగ్నల్స్ లేవు, ఏం లేవు, అసలు మనం కరెక్ట్ రూట్లో పోతున్నామా రాంగ్ రూట్లో పోతున్నామా కూడా తెలియదు. ఇక గట్లాంటి టైంలో ఈ బోర్డు కనబడ్డది.
నీ వరద బాధితులకు పులిహోర పొట్లలాగా మాకు లాస్ట్ బోర్డు కనబడ్డది, Andhra Sabarimala రైట్ సైడ్ 2 ఇంకా 2 కిలోమీటర్స్ అట. ఊరి ఇంకా 2 కిలోమీటర్స్ ఉందంట ఇక్కడ నుంచి. ముందుకు వచ్చినా కొద్దీ 2 కిలోమీటర్స్ బోర్డులు కనబడతాయి. 2 కిలోమీటర్స్ దారిలో మన బుజ్జ గణపయ్య కనిపించింది. బుజ్జ గణపయ్య మరి ఏ దేవునికైనా మనం ఫస్ట్ మొక్కాల్సింది బుజ్జ గణపయ్యనే కదా. అయ్యా గణపయ్య, ఏమైనా తప్పు క్షమించయ్యా. వినాయకుడు అంటే గుర్తుకొచ్చింది నాకు, వినాయకుని గుంజీలు అంటే ఇష్టం.
అయ్యప్ప స్వామి టెంపుల్కి 2 కిలోమీటర్ల ముందుండే ఈ వినాయకుడిని అయితే Pamba వినాయకుడు అంటారు. వినాయకుని దర్శనం చేసుకొని కొంచెం ముందుకు రాగానే మనకైతే Pamba నది ఉంటుంది. ఆ శబరిమలలో ఎట్లయితే Pamba నది ఉంటుందో ఇక్కడనైతే ఇదే Pamba నది. స్వాములు భక్తులు అందరు ఇక్కడనే స్నానం చేస్తారంట.
అయితే టెంపుల్ పోయే ముందు మనకు ముసలమ్మ తల్లి ఉంటుంది, ముసలమ్మ తల్లి టెంపుల్, ఇక్కడ కూడా దర్శనం చేసుకోండి.
అది పంపస్తాను ఉండిపోతే సన్నిధానం అండి.
ఇది Pamba సన్నిధానం.
అయ్యమ్మ వెలిసిన తల్లి అండి.
ఈ అమ్మ వెలిసిన తల్లి, ఇక్కడ వెలిసిందట ముసలమ్మ తల్లి. వచ్చినామండి, ఇదే Andhra Sabarimala మహాక్షేత్రం. ఆహా, స్వాగతం అందరికి.
ఈ టెంపుల్ దగ్గరనైతే తలనీలాలు కూడా తీస్తారు. ఎవరైనా తలనీలాలు ఇవ్వాలనుకున్నా కూడా ఇక్కడ ఇవ్వచ్చు.
దాదాపు మనం 90 కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత మనమైతే వచ్చినాం ఈ ఆంధ్ర శబరిమలకి. ఒక 20 కిలోమీటర్లు అనుకుంటా, మొత్తం సాహసోపేతమైన ప్రయాణం ఉంటుంది దట్టమైన అడవిలో నుంచి. ఇక్కడ కూడా చూడండి చాలా తక్కువ మంది ఉన్నారు. యాక్చువల్గా ఏంటంటే ఇది ఎక్కువ మంది తెలియదు. సో మన వీడియో వల్లైనా చాలా మందికి తెలుస్తుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఈ వీడియో అయితే మీ బంధువులతో మీ ఫ్రెండ్స్తో అయితే షేర్ చేయండి. మీరు ఇక్కడ చూడండి స్వాములు వచ్చారు కొంతమంది అయితే, అందరు దాదాపు కార్లలో వచ్చారు.
కేసు కూడా మాలదానం రెండోసారి, ఇది మనం ఫస్ట్ టైం రావటం.
పోయినసారి ఎక్కడికి వీళ్ళు?
పోయినసారి శబరిమల వెళ్ళేసాం, మాకు ట్రైన్ క్యాన్సిల్ అయింది. అది క్యాన్సిల్ అవడం వేరే వాళ్ళని సజెస్ట్ చేస్తే మేము ఇంక ఇటు వచ్చేసి ఇది మనకి ఇక్కడ Rajahmundry లో అయ్యప్ప స్వామి గుడిలో చెప్పారు స్వామి, Andhra sabarimala ఉంది, శబరిమల అక్కడికి వెళ్ళండి, అక్కడ ఇరుముడి చేస్తారు అని చెప్పారు.
అంటే మీకు ఎవరు చెప్పింది ఇక్కడ ఇది ఉందని? ఇరుముడు ఇక్కడ కూడా తీసుకోవచ్చా?
ఇక్కడ కూడా తీసుకొస్తాము స్వాములు కూడా అందరూ వచ్చి ఇక్కడ ఇరుముడి తీసుకుంటారు.
రిస్కీ ఉంది కదా రోడ్ కొంచెం.
బాగా Ankapalle
మీరు ఎక్కడ నుంచి వచ్చారు? Anakapalli. ఇది ఫస్ట్ టైం మీరు రావడం
ఓ 10-15 సార్లు వచ్చాను ఈ ప్లేస్.
ఈ ప్లేస్కి?
వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది అక్కడ శబరిమల వెళ్ళలేని వాళ్ళు మిగిలిన వాళ్ళు ఇక్కడికి వస్తారు, జ్యోతి టైంలో వస్తారు.
జ్యోతి టైంలో వస్తారు. Thank you sir. నేను చెప్పిన కదా సాయంకాలం అయితే ట్రైన్ క్యాన్సిల్ అయిందంట. సో మీరు ట్రైన్ క్యాన్సిల్ అయినా వెళ్ళలేకపోయినా వెళ్ళలేని పరిస్థితుల్లో మీరైతే ఈ ఆంధ్ర శబరికి రావచ్చు. ఇక్కడ మీరైతే మాల కూడా తీసేయచ్చు, ఇరుముడి కూడా ఇక్కడ తీసుకుంటారు టెంపుల్లో. టెంపుల్ చుట్టూ కూడా చూడండి మొత్తం అడవే, కొండలు కొండలు, అడవి మధ్యలో అలా కనిపిస్తుంది కదా ఆ Ayyappa swamy temple. ఇంకా లేట్ చేయకుండా మనమైతే Ayyappa swamy temple లోపలికి అయితే పోదాం.
కన్యస్వామి అంటే ఫస్ట్ టైం మాలేసుకున్న స్వాముల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిదంట. అందుకే నేను మా వెంకటగాడు ఈ చిన్న స్వామి దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నాం. స్త్రీలకు కూడా సపరేట్గా స్నానం గదులు కూడా ఏర్పాటు చేసింది ఇక్కడ.
అంటే శబరిలో అయితే స్త్రీలకు అలవలేదు, కానీ ఇక్కడైతే స్త్రీలకు కూడా అలా ఉంది. అండ్ ఈ టెంపుల్ కూడా సంవత్సరం మొత్తం ఉంటుంది, ఎప్పుడైనా రావచ్చు మీరు రావాలనుకుంటే. టెంపుల్ దగ్గర అంబియన్స్ అయితే నిజంగా మంచిగా ఉన్నది. ఇక్కడ రాగానే పుల్లు ఉన్నాయి చూడండి.
చుట్టూ పెద్ద పెద్ద కొండల మధ్య ప్రకృతి ఒడిలో Ayyappa swamy temple చూస్తుంటే నిజంగా ఏదో తెలియని అనుభూతి. ఈ 18 పడిమెట్ల మీద అయితే ఓన్లీ స్వాములు మాత్రమే అలో చేస్తారు. ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంటల నుంచి 2:30 వరకు అయితే టెంపుల్ క్లోజ్ ఉంటుంది. మేమైతే జస్ట్ మిస్, 5 నిమిషాలు ఎక్కువ 1 గంటకు పోయినాం.
Swamiye sharanam ayyappa. ఈ గుడి కట్టిన 18 సార్లు శబరిమల వెళ్ళి వచ్చిన తర్వాత స్వామివారి కల్లోకి వచ్చారు. కల్లోకి వచ్చి గుడి కట్టమంటే కట్టడం జరిగింది. ఇక్కడ కట్టడానికి కారణం ఏంటంటే చుట్టూ 18 కొండలు ఉన్నాయి. అలాగే 18 మెట్లు. స్వామివారి 18 అంటే ఇష్టం. 18 కొండలు, 18 మెట్లు కేరళ టైప్లో ఉండాలని ఇక్కడ కట్టడం జరిగింది. నిత్య దర్శనం ఉంటుంది. 365 రోజులు కూడా దర్శనం ఉంటుంది. 365 రోజులు కూడా అయ్యప్పకి ఇక్కడ అభిషేకం ఉంటుంది. ఇక్కడ నుంచి Pamba క్షేత్రం 4 కిలోమీటర్లు, Pamba నుంచి ఎలిమేరు రోడ్డు ఉంది 3 కిలోమీటర్లు. ఇది సన్నిధానం. నిత్య దర్శనం ఉంటుంది. రాత్రి 10 గంటల వరకు దర్శనం ఉంటుంది. ఇక్కడ వనయాత్ర కూడా చేసుకుని రావచ్చు. ఇక్కడికి గవర్నమెంట్ బస్సు వస్తాయండి.
మామూలు బస్సు, గవర్నమెంట్ బస్సు అయితే ఏం లేదా?
గవర్నమెంట్ బస్సులు లేవు.
జ్యోతి దర్శనం ఉందండి.
జ్యోతి దర్శనం ఉంటుంది సంక్రాంతి పండుగ నాడు. ఏ శరణప్ప సర్వే జనా సుఖినో భవంతు.
Thank you.
ఓం శాంతి శాంతి శాంతి.
నిజంగా దట్టమైన అడవిలో కొండల మధ్యలో ఈ అయ్యప్ప స్వామి దర్శనం చేసుకున్నప్పుడు మాత్రం ఆహా స్వామి శరణం అయ్యప్ప మస్తు అనిపించింది. అని అయితే ఆ దేవుని ఒకటే కోరుకున్నా, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని.
ఈ అయ్యప్ప స్వామి గర్భగుడి ముందైతే ఉయ్యాలలో బుల్లి అయ్యప్ప స్వామి ఉన్నాడు. ఈ ఉయ్యాలలో అయితే పిల్లలు లేని వాళ్ళు ఊపితే వాళ్ళకి ఖచ్చితంగా సంతానం కలుగుతుందని ఇక్కడ నమ్మకం.
మళ్ళీ వాళ్ళకి పిల్లలు పుట్టినాక ఇక్కడనే వాళ్ళైతే అయ్యప్ప స్వామికి అయితే తుల బంగారం ఉంటుంది కదా, బంగారం చూపిస్తారంట. ఇక్కడనైతే ప్రసాదం కౌంటర్ కూడా ఉంది చూడండి, మనం కూడా ప్రసాదం తీసుకుందాం. ఎవరైనా నువ్వు ఏం తీసుకుంటావు? అరవన్నం తీసుకున్నా, అరవన్నం తీసుకున్నాం. అరవన్నం అయితే చాలా ఫేమస్, మస్తు ఉంటుంది అరవన్నం, నాకైతే మస్తు ఇష్టం. ఇక్కడైతే నేను అరవన్నం తీసుకున్నా, నాకైతే ఈ ప్రసాదం మస్తు ఇష్టం. అరవన్నం 4 తీసుకున్నా, ఒక్కదానికి 100 రూపాయలు అంట.
అయితే అయ్యప్పది గుర్రం అండి.
వాస్తవానికి నేను కూడా అయ్యప్ప స్వామి వాహనం అంటే పులనుకున్నా, కానీ అన్నయ్య చెప్పేదాకా తెలియదు అయ్యప్ప స్వామి వాహనం గుర్రం అని.
దర్శనం అయిపోయి బయటకు వచ్చినాం. ఈ Andhra Sabarimala లో ఇక్కడ ప్రతిరోజు భోజనం కూడా ఫ్రీగా పెడతారంట. సో మనం కూడా ఈ ఫ్రీ భోజనం అయితే తిందాం.
ఆల్రెడీ ఇక్కడ చాలా మంది భోజనం చేస్తారు. మీకైతే ఇక్కడ 3-4 రకాల కూరలతోని ప్రేమగా కడుపు నిండా వడ్డిస్తారు.
స్వామి, మీరు రావడం ఫస్ట్ టైం ఇక్కడికి? ఇది కూడా ఫస్ట్ టైం మీరు రావడం. మీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు మరి? మంచిగా ఉందా? చాలా బాగుందా?
ఎక్సలెంట్ అండి.
భోజనం కూడా పెడుతున్నారు మంచిగా. మీరు కూడా ఇంకో 10 మందికి చెప్పాలి, సరేనా బాబాయ్? మీది ఎవరండి?
100%
మిర్యాల కూడా ఇడికినా?
ఇక రాదలుచుకుంటే ఇడికే, ఇక దూరపూడికి అయితే పోం.
మీరు ఈ Andhra శబరికి వస్తే ఇక్కడ స్టే ఉంది కదా, బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఇదంతా స్టే చేసే వాళ్ళకి స్టే కూడా ఫ్రీ. అండ్ ఇక్కడ చూడండి వ్యూ కూడా మస్తు ఉంటుంది నిజంగా, ఒక టూరిస్ట్ ప్లేస్కి వచ్చినట్టు ఉంటుంది. ఎందుకంటే చూడండి మొత్తం కొండలే, చుట్టూ చుట్టూ కొండలు, అక్కడ టెంపుల్, ప్రశాంత వాతావరణం. మీకు ఫుడ్ కూడా ఇక్కడనే ప్రొవైడ్ చేస్తారు వీళ్ళే మొత్తం టిఫిన్లు. మీరు వస్తే ఒక రూపాయి కూడా ఖర్చు కాకుండా మీరు హ్యాపీగా ఇక్కడ స్టే చేసి వెళ్ళొచ్చు. ఆల్మోస్ట్ రూమ్స్ కూడా మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయింది. పైన కూడా ఉంది, కింద పైన కూడా ఉంది మొత్తం. ఇక్కడ కొంచెం ముందు పోతే చూడండి, అక్కడ మొత్తం బాత్రూమ్లు ఉన్నాయి, బాత్రూమ్లు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇంక ఇక్కడ. అండ్ ఇక్కడ నుంచి చూడండి ఎంత మంచిగా కనబడుతుంది అసలు ఆ టెంపుల్. ఆహా
ఇక్కడ ఎదరు వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయండి, చాలా బాగుంటాయండి అక్కడ కూడా. దీనికి సంబంధించిన ఉపాలయాలు అని చెప్పేసి అక్కడ 7 టెంపుల్స్ ఉన్నాయి. అయ్యప్ప స్వామి పుట్టుపూర్వక జీవిత చరిత్ర అంతా కూడా అక్కడ బొమ్మల రూపంలో ఉంటది.
ఓకే, దగ్గరే ఉంటుంది ఇక్కడ నుంచి.
దాన్ని రాజభవంతి అంటారు. ఇక్కడ నుంచి 4 కిలోమీటర్లు అండి. రోడ్డు కూడా బాగుంటదండి. ఉంటది. స్వాములు కూడా ఇక్కడికి చాలా మంది ఇరుములతో వస్తారు. స్వాములు ప్రత్యేకంగా ఇరుముళ్ళు ఎత్తుకుని వచ్చిన వాళ్ళందరూ కూడా 18 మెట్ల మీద ఎక్కించి దర్శనం ఇరుముడు స్వామివారికి సమర్పిస్తారు.
Thank you అన్నయ్య.
Thanks.
Road బాగా మెయిన్ మైనస్ పాయింట్ అంటే రోడ్డు మంచి లేదు. ఇంకా సగం నుంచి మొత్తం భయం వేసింది.
రోడ్డు కూడా కొద్దిగా లోపలికి గొంతుల కింద ఉంటుంది కొంచెం.
జంగల్ మొత్తం జంగల్ జంగల్ ఉంది కదా మావాడు మొత్తం కొండలు.
కొండ ఏరియా మొత్తం కొండ ఎక్కి అప్ అండ్ డౌన్ కింద ఉంటుంది.
మీరైతే ఫస్ట్ టైం రావడం ఇక్కడికి?
మేము ఫస్ట్ టైం అండి. ఇంకా మా భవనంలో ఇంకా కొంతమంది వచ్చారండి చాలా సార్లు.
వీళ్ళంతా వచ్చిందా
మేమైతే ఫస్ట్ టైం వచ్చామండి.
గైస్? ఇక ఈ Andhra Shabari స్పెషల్ వీడియో మీకేమనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు bye bye from Andhra Sabari. Swami.
నజరియా.